గిరీశం ఈ పాత్రలో గిరీశం అందరికీ మాయమాటలు చెప్పి తన పబ్బం గడుపుకుంటాడు. తరువాత మధురవాణి దగ్గర చేరి నాలుగు ఇంగ్లీష్ మాటలు చెప్పి చాలా తెలివిగల వాడినని అనిపించుకుంటాడు. అంతలోనే పూటకోళ్ళమ్మతో తిట్లు తింటాడు. ఒపీనియన్స్ అంటూ చేంజ్ చేస్తూ ఉంటే కానీ పొలిటీషియన్ కానేరడంటూ ఈ ఊరిలో కాదని వెంకటేశంతో తాను చదువు చెప్పే మాస్టారిలా అగ్నిహోత్రావధానుల ఇంటికి చేరి అక్కడ వెంకట వెంకటేశం అక్క బుచ్చమ్మను వివాహం చేసుకుందాం అనుకుంటాడు. ఆ రోజుల్లో కందుకూరి వీరేశలింగం పంతులు గారు వితంతు వివాహాలు చేస్తున్నారని తెలిసి డబ్బుకి డబ్బు కీర్తికి కీర్తి అని తీసుకువెళతారు. కానీ మధురవాణి బుచ్చమ్మను రక్షించి చదువుకోవడానికి పంపిస్తారు. డామిట్, కథ అడ్డం తిరిగిందని వెళ్ళిపోతాడు. ఈ డైలాగ్ చాలా ప్రాచుర్యం పొందింది. ధన్యవాదములు.
అగ్నిహోత్రావధానులు. ఇతను ధనాశతో తన కూతుర్ని పెద్ద వయసు గల వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. తరువాత పెళ్లి అయిన కొద్ది రోజులకే అతను మరణిస్తాడు. తరువాత అతని చిన్న కూతురు సుబ్బమ్మకు కూడా అలాగే కన్యాశుల్కం తీసుకొని పెళ్లి చేయబోతే అతని బావమర్ది కర్టక శాస్త్రి తన శిష్యునికి ఆడవేషం వేసి ఈ పెళ్లి కాకుండా చేస్తాడు. చాలా ధనాశపరుని పాత్ర ఇది. తన చిన్న కూతురు సుబ్బమ్మకు కన్యాశుల్కం తీసుకున్నాను, తాంబూలాలు ఇచ్చాను, తన్నుకు చావండి అంటాడు. ఈ డైలాగు అప్పట్లో ప్రాచుర్యం పొందింది. ఇంకా ఈ నాటకంలో రామప్ప పంతులు అవకాశవాది, సౌజన్యారావు న్యాయవాది, మంచికి మారుపేరు. సంఘాలలో లోపాలను ఎత్తి చూపుతూ ఇరవై ఒక శతాబ్దం తరువాత కూడా అత్యంత ప్రాచుర్యం పొందిన నాటకం కన్యాశుల్కం. ధన్యవాదములు.